Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో గొర్రెల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. రైతులు చూసినట్టయితే ప్రతి వారం గొర్రెల రేట్ల వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కట్ట వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మొత్తం వచ్చేసి యాభై ఐదు గొర్రెలు ఉన్నాయంట. మరి మరి మొత్తం కట్టకట్ట వ్యాపారం అయితే నడుస్తుంది. యాభై గొర్రెలు అయితే అడిగారు ఫస్ట్, తర్వాత వచ్చేసి యాభై ఐదు గొర్రెలు మొత్తం మొత్తం అడుగుతున్నారు. ఇరవై రెండు వేలు అడిగారంట ఫస్ట్, ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు కొందరు అడిగారంట. మరి మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. వ్యాపారం నలిగితే పది రూపాయలు తక్కువకి వస్తాయని ఆమె దాంట్లో ఆడుతున్నాడు. మీరు ఎంత చెప్తారు బా?
ఇరవై మూడు చెప్పిన, ఇరవై రెండు ఫైనల్, ఇరవై రెండు.
అవతల బేరం నవ్వులు పెట్టిండు, నువ్వు మింగేదంటే మింగంగా.
తిడుతున్నాడు, తిట్టాడు అతను. ఇరవై రెండు మొత్తం వద్దు. ఎందుకంటే బాగానే ఎందుకంటే నువ్వు
మొత్తం మూలంగా ఐదు వేలు మూడు మూడు తీస్తా అంటున్నాడు.
తప్పు మాట అది.
మూడు తీస్తా
వాళ్ళు మొత్తం ఇప్పుడు వీళ్ళు వాళ్ళే మొత్తానికి ముగ్గురు కూడా వాళ్ళే మొత్తం ఇరవై రెండు వాళ్ళే.
మూడు ఏమన్నా నువ్వు నాయన
ఏడు ఏడుతాలేట ఎవరికి వాళ్ళు అడుగుతున్నారు కదా, వాళ్ళు యాదుడు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు పద్ధతి కాదు.
పోటీ బేరం ఏర్పడింది మొత్తానికి. మరి వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు. మొత్తం యాభై యాభై ఐదు గొర్రెలు పిల్లలే ఉన్నాయి,
రెండు పిల్లలు
రెండు పిల్లలు ఉన్నాయి. దానికి ముగ్గురు అడుగుతున్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. బేరం పోటీ ఏర్పడింది, అనుకున్న రేటుకు పోయే అవకాశం అయితే ఉంది. బేరం అయిపోయింది, ఇరవై రెండు వేలకు అయిపోయింది. కాకపోతే రెండు గొర్రెలు తీసేసారు, మూడు గొర్రెలు తీసేస్తా అంటారు వాళ్ళు. వచ్చి వేరే వాళ్ళు వచ్చేసి ఐదు గొర్రెలు తీసేస్తా అంటారు. మొత్తానికి మొత్తం మొత్తం ఏమైనా తీసేస్తారా లేదనేది చూద్దాం.
తీయకుండా ఇరవై రెండున్నర అంతే. లేదు లేదు తీసలేదు. యాభై యాభై ఐదు ఇరవై రెండున్నర ఎట్లా చెప్పు చెప్పు నాకు. ఎలా వద్దు, ఇరవై రెండున్నర మొత్తం వద్దు. వద్దు లేదు ఇయ్యరన్నా అన్న నర చెప్పినాం మేము కూడా, ఆయన కూడా మాట తప్పలేం. ఇరవై రెండున్నర మొత్తం అది కూడా నేను కూడా చెప్పేది లేదు. నువ్వు జరుగు జరుగు.
మంచి మొత్తం మొత్తం తీయకుండా ఇరవై రెండు కంటే మళ్ళీ ఆశపడ్డావా మంచి అన్నవా లేదా? మళ్ళీ అన్ని మళ్ళీ అనుకుంటా మాట్లాడుతావు.
నీ ఎవరికి ఇష్టాము
నీ
నీ గురించి బేర ఆపినా ఆపినా నీ గురించి బేర.
మళ్ళీ తీసుకో తీసుకో, వాళ్ళు అక్కడ నుండి అడుగుతుండ్రు. ఈ ఇస్తా అన్నావు అయిపోయా, మాట అన్నావు అయిపోయా.
రెండున్నర
తీసుకో, ఆశ పడకు.
రెండున్నర యావదు అన్న ఉందన్న సొమ్ము బాగుంది.
మాట ఇచ్చిన ఇంకోసారి
తీయకుండా తీయకుండా అంటే అన్నావు.
నోటికి అన్నావు.
ఇలువలు ఇలువ ఇలువలు ఇలువ ఇప్పుడు నాలుగు లక్షలు. నువ్వు నీ కాడ గొర్రె తీసుకొస్తావు, నీకు ఇలువ లేకపా.
ఏ, నీ అడుగుతారు.
ఏ ఊకుండా నీ మా వాళ్ళు ఫెయిల్ కడిగా నువ్వు
ఏ తప్పు అంటే అడిగినాడు ఇరవై అడుగు నువ్వు అవద్దు అవద్దు ఆ లోతాను ఏ చుట్టా అడిగాడు అవద్దు.
ఐదు పెరిగి.
ఫస్ట్ నుండి ఇరవై రెండుకి అడిగిన మనిషి వాళ్ళు అడిగినరని ఈయన వచ్చి మరి అడిగాడు.
ఫస్ట్ ఆడుతున్నాం అందరూ అందరికి ఉంది ఇది.
మొత్తానికి మొదట అడిగిన వాళ్ళకే ఇవ్వాలన్నట్టు మరి మొదట అడిగిన వారికే భయాన్ని అయితే కన్ఫర్మ్ అయిపోయింది. వెయ్యి రూపాయలు అయితే భయాన్ని ఇచ్చారు. మొత్తానికి ఇరవై రెండు వేలు జోడి వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు వేలకైతే వ్యాపారం అయితే కుదిరింది. మరి
అన్న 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 అన్ననే అన్న.
మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ప్రతి వారం వీడియో తీయాలా లేదా అనేది ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి రేట్లు మీకు ఏమైనా అర్థమైతే మార్కెట్లో మరి వీటికి ఎంత రేట్ అయితే సరిపోతుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి జోడి వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ జత పదహైదు వేల దాకా సేల్ అయిపోయినాయి. వచ్చి టోటల్ వచ్చేసి నలభై గొర్రెలు ఉన్నాయి. మొత్తానికి సేల్ అయిపోయినాయి ట్వంటీ త్రీ థౌజండ్ ఇరవై మూడు వేలకైతే సేల్ అయిపోయినాయి. ఓకే ఓకే ఎంత చెప్పిండ్రి ఫస్ట్?
ఫస్ట్ ఇరవై ఐదు చెప్పిండ్రు, ఇరవై మూడుకు బేరం, జత ఇరవై మూడు.
ఇరవై ఐదు చెప్పి బేరం అయిపోయింది. తీసుకున్నా గోవర్ధనగిరి వాళ్ళు తీసుకున్నారు మొత్తానికి.
గోవర్ధనగిరి.
Okay okay twenty three thousand ఇరవై మూడు వేలు.